Hi friends, ఈరోజు జక్కంపూడి గణేష్ పుట్టినరోజు. గణేష్ పుట్టినరోజు సందర్భంగా ఈ నియోజకవర్గాలు, జిల్లాలు, చుట్టుపక్కల ప్రాంతాలు ప్రతిదీ కూడా పండగ వాతావరణం నెలకొంటుంది. ఎవరి స్థాయిలో వాళ్ళు రకరకాల కార్యక్రమాలు చేస్తుంటారు. మాజీ మంత్రివర్యులు కీర్తిశేషులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, విజయలక్ష్మి గారి దంపతుల రెండో కుమారుడు జక్కంపూడి గణేష్, ysrcp తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు, rajanagram ఎమ్మెల్యే జక్కంపూడి రాజన్న తమ్ముడు. రీసెంట్గా 5 జిల్లాల యువజన విభాగం అధ్యక్షుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గణేష్ని నియమించారు. ఇది అతనికి చిన్న పదవి అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద గౌరవంతో స్వీకరించారు. భవిష్యత్తులో ఆయన్ని శాసనసభ్యులుగా, మంత్రివర్యులుగా చూడాలని ప్రజల ఆకాంక్ష. సినీ రాజకీయ ప్రముఖులు, వారి పిల్లలు, ఎంతోమంది సెలబ్రిటీలు, కోటీశ్వరుల కంటే ఫాలోయింగ్, క్రేజ్ ఉన్న నాయకుడు జక్కంపూడి గణేష్. దానికి కారణం అతనుకున్న సేవాగుణం, సేవ చేసే మనస్తత్వం, ఆపద అనేవారిని ఆపదలో నుంచి ఆదుకోవడమే ఆయనకి తెలుసు. అందుకే అతనికి ప్రాణం పెట్టే స్నేహితులు, ఫాలోవర్స్ కూడా ఉన్నారు. ఆయన దగ్గరికి ఆపదని తెలిసిన విషయం కానీ, వెళ్ళిన మనిషి కానీ సంతోషంగా తిరిగి వస్తాడు. దానికి కారణం ఎంతోమంది పిల్లల చదువులు, స్కూళ్ళు చదువులకి, కాలేజ్ చదువులకి ఎంత ఫీజులైనా సరే కట్టడం కానీ, ఒంట్లు బాగోక హాస్పిటల్స్లో జాయిన్ అయిన వారు కానీ, ఆపరేషన్స్ నిమిత్తం, యాక్సిడెంట్ నిమిత్తం హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళకి లక్షల ఫీజులు కట్టడం కానీ, ఉద్యోగాలు, వ్యాపారం లేక తిండికి ఇబ్బంది పడుతున్న వారికి ఒక బతుకుదెరువు చూపించడం కానీ, క్రీడాకారులకి ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయపడి బ్లడ్ క్యాంప్స్ పెట్టి ఎన్నో వేల మంది దగ్గర నుంచి బ్లడ్ స్వీకరించి అది కావాల్సిన వారికి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి బ్లడ్ అందించడంలో కానీ, ఇంకా అనేక అనేక రకరకాల కార్యక్రమాలు, అది ఆపదని వెళ్ళిన వారికి ఎలాంటి వారికైనా సరే సహాయం అందించే కుటుంబం అది. కులమతాలకి, పార్టీలకి అతీతంగా ఆయన్ని ఇష్టపడేవారే కానీ ఇష్టపడిన వారు ఉండరు. అన్ని పార్టీల వారు కూడా అతన్ని ఇష్టపడి స్నేహం చేస్తూ ఉంటారు. అలాంటి ఏకైక నాయకుడు జక్కంపూడి గణేష్ మాత్రమే. అమాయకుల్ని పోలీసులు దౌర్జన్యం చేసిన, భయపెట్టిన, రౌడీలు గూండాలు అంటూ పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టిన అవతల వారిని అంతు చూసి న్యాయం వైపు పోరాడి మన వైపు ధైర్యంగా నిలబడగలే ఏకైక కుటుంబం అది. ఉన్నత స్థితిలో కానీ, కోటీశ్వర్లు కానీ ఎంతోమంది ఈ రోజుల్లో ఉన్న తన కుటుంబానికి కానీ తన అనుకున్న మనిషికి రూపాయి కూడా ఖర్చు పెట్టలేని ఈ రోజుల్లోని కొన్ని కోట్ల రూపాయలు పేద ప్రజల కోసం, తన అనుకుని ప్రజల కోసం, తన వారి కోసం ఎన్నో కోట్ల రూపాయలు నియోజకవర్గాలకి ఖర్చు పెట్టి కరోనా సమయంలోని కానీ, అతనికి ఊహ తెలిసిన దగ్గర నుంచి కానీ ఇప్పటికీ రోజుకి ఎన్నో వందల సమస్యలను తీర్చుతూ డబ్బులు ఖర్చు పెట్టినా ఖర్చు అయినా సరే ఎంతోమందిని ఆపద నుంచి బయటపడేసే ఏకైక వ్యక్తి జగ్గంపూడి గణేష్. ఆయన గురించి నేను ఇంకా చెప్పింది చాలా తక్కువ. మీరు కనుక్కుంటే అతని గురించి కథలు కథలుగా చెబుతారు. ఇది మాత్రం వాస్తవం. అంత మంచి వ్యక్తి కనుకే ఆయన పుట్టినరోజు నాడు ఒక పండగ రోజుగా ప్రతి ఒక్కరూ భావించి ఎవరు వంతు సహాయంగా వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ సేవా కార్యక్రమాల ద్వారా లక్షల మందికి తిండి దొరకడం కానీ, బట్టలు దొరకడం కానీ, ఫ్రూట్స్ కానీ, మెడికల్ కానీ, ఎన్నో బ్లడ్ క్యాంప్స్ కానీ, ఎన్నో రకరకాల సేవా కార్యక్రమాలు అందరూ చేస్తూ ఉంటారు. దాని ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు మేలు జరుగుతుంది. నా వరకు అందుబాటులో ఉన్న వీడియోస్, ఫొటోస్తో శాంపుల్గా ఈ వీడియో ఎడిటింగ్ చేయడం జరిగింది. మిగతా వారి సేకరించాలి అనుకుంటే ఇంకా ఎన్నో వందల కార్యక్రమాలు జరుగుతాయి ఒకరోజే. Once again happy birthday Ganesh. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు నీ పేరు చెప్పుకుంటూ ఎంతోమంది పేద ప్రజల కడుపు నింపి ఎంతోమంది సుఖ సంతోషాలతో ఉండే విధంగా కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో జరగాలని కోరుకుంటూ మీ కుప్పాల రవిశంకర్. మీ కనుక ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. Me Kuppala Ravishankar.
Birthday to you. Happy birthday to you, Ganesh Babu. Happy birthday to you.
అగెలుపను నింగికి నువ్విక చందమామే. ఇంతకన్నా పొగిడితే అది తగిలి నీకేమైనా జరిగితే నిన్ను ఊపిరిగా చేసుకున్న మనసు.
గణేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.